ఎక్కడో Nellore జిల్లాలో మారుమూల గ్రామంలో పేద కుటుంబంలో పుట్టిన ఆమె తనకు అడ్డుగా ఉన్నాడని భర్తను వదిలించుకుంది. రోడ్డు ప్రమాదంలో లేపేసి విచారణకు దిగిన పోలీసు అధికారిని ట్రాన్స్ఫర్ చేయించింది. అంతేకాదు, తనకు అత్యంత సన్నిహితమైన ఒక ఖైదీని యావజ్జీవ శిక్ష పడినప్పటికీ సెక్రటేరియట్ రేంజ్లో లాబియింగ్ చేయించుకుని బెయిల్ ఇప్పించుకుంది. 2010 నుంచి Nellore కేంద్ర కారాగారంలో ఆ వ్యక్తి ఖైదీగా ఉన్నాడు. 2014లో జైలు నుంచి తప్పించుకుని పారిపోయాడు. 2018లో మళ్లీ పోలీసులకు దొరికిపోయాడు. అప్పట్నుంచి అతడు జైల్లోనే ఉంటున్నాడు. ఇటీవల బెయిల్ కోసం అతడు దరఖాస్తు చేసుకున్నాడు. అయితే అతడు బయటికి వస్తే తీవ్రమైన నేరాలకు పాల్పడే అవకాశం ఉందని, అతడికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వొద్దని తిరుపతి, Nellore జిల్లాల పోలీసులు తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఇంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఆ కిలాడీ లేడీ తనకున్న పరిచయాలతో అతడిని బయటకు తీసుకొచ్చింది. ఇన్ని రోజుల వరకు ఆ వ్యక్తి కేంద్ర కారాగారంలో ఉంటే అతని పేరు మీద ఆ మహిళ నేరాలు చేసింది, దందాలు చేసింది. Nellore జిల్లాలో కొంతమంది రాజకీయ నాయకులతో పాటు సచివాలయంలోని కొంతమంది ఉన్నతాధికారులను మచ్చిక చేసుకుని బెయిల్ మంజూరు చేయించుకుంది. నిబంధన ప్రకారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఒక ఖైదీని ఎవ్వరూ కలవడానికి అవకాశం లేదు. అయితే ఆ మహిళ మాత్రం అతడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుస్తోంది. పైగా ఆసుపత్రిలోనే అతనితో సరసాలు ఆడింది. వీటిని ఆమె ఏకంగా వీడియో రికార్డింగ్ చేయించుకుంది. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రెస్ మీట్తో బయటకొచ్చిందిగా.
ఫ్లవర్ అనుకుంటే.
జగనన్న అభిమాని డైమండ్ నీటిగుంట అరుణ వైసీపీ అభిమానిగా 2024 ఎలక్షన్లో జగనన్నకు వెన్నుపోటు పొడవాలని డైమండ్ గుర్తుపై ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు కదా అరుణ గారు. ఆ మహిళ గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దిశ యాప్ ప్రచారకర్తగా కొనసాగింది. ప్రస్తుత Nellore ఎమ్మెల్యేను తీవ్ర స్థాయిలో విమర్శించింది. మాటల్లో చెప్పలేని విధంగా బూతులు తిట్టింది. ఇప్పుడు ఏపీలో అధికారం మారిపోవడంతో కొద్ది రోజులుగా సైలెంట్ అయిపోయిన ఆమె ఇప్పుడు మళ్లీ తన హవాను ప్రదర్శిస్తోంది. ఇటీవల కాలంలో తన దందాలను మళ్లీ మొదలుపెట్టి ఏకంగా పోలీసు అధికారులను బదిలీ చేయించుకునే స్థాయికి తన రేంజ్ పెంచుకుంది. ఏకంగా డిఐజీ స్థాయి అధికారులతో టచ్లో ఉంటూ తాను అనుకున్న పనులు మొత్తం చేస్తోంది. అంతేకాదు, గతంలో ఒక ఏఎస్పీతో ఆమె అంటగాకింది. అతడితోనే I love you చెప్పించుకుంది. దానికి సంబంధించిన వీడియోలు, ఆడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
వైసీపీ హయాంలో హవా కొనసాగించి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ తన దందా సాగిస్తున్న ఆమె Nellore లో సమాంతర వ్యవస్థలను కొనసాగిస్తున్నారు. అయితే ఈమె దందాలకు, వ్యవహారాలకు కూటమి ప్రభుత్వం మూకుతాడు వెయ్యాలని టీడీపీ నేతలు కోరుతున్నారు. మరి ఆ దిశగా కూటమి ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది చూడాల్సి ఉంది. తెలంగాణలో అప్పట్లో నయీం సృష్టించిన రౌడీయిజం గుర్తుకుందా? అతడు చనిపోయిన తరువాత మీడియాలో అతడి గురించి కథలు కథలుగా కథనాలు ప్రసారమయ్యాయి. భువనగిరి మాత్రమే కాదు, తెలంగాణ మొత్తం అతడు దందాలకు పాల్పడినట్టు ఆ తరువాత మీడియాలో వార్తలు వచ్చాయి. నయీంను అంతం చేయడానికి ఏకంగా కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయంటే అతడి నేర సామ్రాజ్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు Nellore లో కూడా ఓ మహిళ నయీం లాగానే నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంది. ఏకంగా పోలీస్ వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను తన చేతిలో పెట్టుకుని రెచ్చిపోతుంది. సోషల్ మీడియాలో కరడుగట్టిన నేరస్తుడితో ఆ మహిళ ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యంత సన్నిహితంగా ఉన్న వీడియో చక్కర్లు కొట్టింది. అంతకుముందు ఏఎస్పీతో I love you అని ఆమె చెప్పించుకున్న ఆడియో కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. వాస్తవానికి ఆ కరడుగట్టిన నేరస్తుడు Nellore కేంద్ర కారాగారం నుంచి విడుదల కావడానికి ప్రధాన కారణం సదరు మహిళ అని తెలుస్తోంది.
ఎక్కడో Nellore జిల్లాలో మారుమూల గ్రామంలో పేద కుటుంబంలో పుట్టిన ఆమె ఇక్కడి దాకా ఎదగడానికి అన్ని రకాల అడ్డదారులు తొక్కింది. చివరికి తన ప్రవృత్తికి, తన అడ్డదిడ్డమైన ఎదుగుదలకు భర్త అడ్డుగా ఉన్నాడని అతడిని కూడా రోడ్డు ప్రమాదంలో చంపేసింది. అక్కడి నుంచి మొదలైన ఆమె నేర ప్రస్థానం దినదిన ప్రవర్తమానంగా ఎదుగుతూ వస్తోంది. వేగంగా రాజకీయాలను, పోలీసులను శాసించే స్థాయికి ఆమె ఎదిగింది. ముగ్గురు ఎస్పీలు వద్దని చెప్పినప్పటికీ ఏకంగా ఆమె ఒక నేరస్తుడికి బెయిల్ ఇప్పించుకుంది. పోలీసులు మాత్రమే కాదు, ఏకంగా సెక్రటేరియట్లో పనిచేసే మంత్రులు, ఉన్నతాధికారులతో ఆమె పని చేయించుకోవడం మొదలుపెట్టింది. గతంలో ఆమె ఒక పార్టీకి అనుకూలంగా ఉండగా ఇప్పుడు అధికారంలో ఉన్న మరో పార్టీ నాయకులతో ఆమె అంట కాగడం సంచలనం సృష్టిస్తోంది. జైల్లో ఉన్న వ్యక్తి పేరుతో ఆమె నేరాలు చేస్తున్నారని, ఒక ముఠాను కూడా ఆమె నిర్వహిస్తున్నారని సమాచారం. మాదక ద్రవ్యాల వ్యాపారంలోకి కూడా ఆమె అడుగుపెట్టారని, అడ్డగోలుగా సంపాదిస్తూ సమాంతర వ్యవస్థను నడిపిస్తున్నారని సమాచారం. అయితే ఇంత జరిగిన తరువాత, మీడియా ద్వారా ఇంత వెలుగులోకి వచ్చిన తరువాత ఆమెపై కూటమి ప్రభుత్వ పెద్దలు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.